అది విద్యాధరపురం. అత్యంత వైభవంతో అలరారే ఆ అందమైన పట్టణాన్ని రాజధానిగా చేసుకుని జీమూతవాహనుడు పరిపాలిస్తున్నాడు. అతడు కరుణార్ద్ర హృదయుడు, శరణాగత వత్సలుడు, త్యాగమూర్తి, రాజ్యభోగాలపైన అంతగా ఆసక్తి లేనివాడు. అతని తల్లిదండ్రులు రాజ్యసింహాసనాన్ని జీమూతవాహనునికి అప్పగించి వానప్రస్థాశ్రమం స్వీకరించి అడవికి వెళ్ళారు. జీమూతవాహనునికి తన తల్లిదండ్రులపైన ఎనలేని ప్రేమ. అందుకే వానప్రస్థంలో ఉన్న జననీజనకుల సేవ చేయడం కోసం తరచూ అడవికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. జీమూతవాహనుడు రాజ్యానికి వచ్చిన కొద్ది రోజులలోనే అతనికి వివాహమయ్యింది. అతని భార్య చక్కదనాల చుక్క మలయవతి. వివాహమైన తరువాత ఒకనాడు జీమూతవాహనుడు తన బావమరిదితో కలిసి విహారానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో వారికి దూరంగా ఎత్తైన తెల్లని కొండలు కనిపించాయి. జీమూతవాహనుడు తన బావమరిదితో, ఏమిటా ఎత్తైన తెల్లని కొండలు అన్నాడు. అవి కొండలు కావు బావా, వేలాదిగా పడి ఉన్న పాముల ఎముకల గుట్టలు. అదేమిటి, ఆ విధంగా అన్ని సర్పాలు చనిపోవడానికి కారణమేమిటి? అసలు ఆ పరిస్థితి ఎందుకు కలిగింది? బావా, అదొక చిత్రమైన విషయం. అవన్నీ ఖగరాజైన గరుత్మంతునికి ఆహారమైన సర్పాలు. లోగడ గరుత్మంతుడు యథేచ్ఛగా సర్పాల్ని భక్షిస్తుండేవాడు. ఆ పని అపరిమితంగా జరగడం వల్ల నాగరాజైన వాసుకి భయపడి గరుత్మంతునితో ఒక ఒప్పందానికి వచ్చాడు. తాను ప్రతిరోజు గరుత్మంతునికి ఆహారంగా నాగజాతిలో ఒకరిని పంపగలనని, దానితో సంతృప్తి చెందమని విన్నవించుకున్నాడు. అందుకు గరుత్మంతుడు అంగీకరించాడు. అందువల్లనే ఈనాటికి రోజుకొక నాగుణ్ణి ఆహారంగా పంపుతున్నారు. అయ్యో, ఈ విధంగా నాగజాతి గరుత్మంతునికి ఆహుతి కావలసిందేనా అని కరుణాస్వభావుడైన జీమూతవాహనుడు తన బాధను వ్యక్తం చేశాడు. ఇద్దరూ ఇంకొంచెం ముందుకు సాగి ఆ గుట్టల వద్దకు వెళ్ళారు. ఆ గుట్టల్ని చూసేసరికి ఇద్దరికీ ఆశ్చర్యం కలిగింది. ఆ రోజు గరుత్మంతునికి ఆహారంగా శంఖచూడుడనే నాగకుమారుడు పంపబడ్డాడు. అతనికి ఎర్రని వస్త్రాలు కట్టి తీసుకువచ్చి వధ్యశిలపై నిలబెట్టారు. వధ్యశిలపై నిలచిన కుమారుణ్ణి చూసి శంఖచూడుని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించసాగారు. కన్న కొడుకు ఆనాటితో తమకు దక్కకుండా పోతున్నందుకు అంతులేని ఆవేదన పొందుతున్నారు వారు. ఆ దయనీయ సన్నివేశం జీమూతవాహనుని గుండెను కలచివేసింది. ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడటమే తన జీవిత పరమార్థంగా అతడు భావించాడు. ఎలాగైనా సరే తానే గరుత్మంతునికి ఆహారమై శంఖచూడుని ప్రాణాలను కాపాడాలని గట్టిగా నిశ్చయించుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి జీమూతవాహనునికి అత్తమామలు అరుణ వస్త్రాలు పంపించారు. కొత్తల్లునికి ఎర్రని బట్టలు పంపడం అక్కడి ఆచారం.
జీమూతవాహనుడు ఆ అరుణవస్త్రాలు ధరించి శంఖచూడుని తల్లిదండ్రులతో, పుణ్యదంపతులారా, మీరు ఏమాత్రం దుఃఖించకండి. మీ పుత్రునికి బదులు గరుత్మంతునికి నేను ఆహారం అవుతాను. మీరు నిశ్చింతగా మీ పిల్లవానితో ఇంటికి వెళ్ళండి అన్నాడు. శంఖచూడుని తల్లిదండ్రులు, జీమూతవాహన, మా దురదృష్టానికి నువ్వు బలి కావద్దు. నువ్వు మరణిస్తే విద్యాధర రాజ్యానికే తీరని కష్టం వాటిల్లుతుంది. ప్రజలందరూ తమ ప్రభువును కోల్పోయి బాధపడతారు. వృద్ధులైన మీ జననీ జనకులు వ్యధ చెందుతారు. మా సంతోషం కోసం నీవు బలి కావడం అన్యాయం, అధర్మం, అక్రమం. కనుక ఆ ప్రయత్నాలు విరమించు అని బ్రతిమాలారు. కానీ జీమూతవాహనుడు, ఈ విషయంలో మీరు ఇంకేమీ ఆలోచించకండి. నా జీవితానికి ఇంతకంటే ప్రయోజనం ఏముంటుంది? నేను ఆనందంతో ఆ ఖగరాజుకు ఆహారం అవుతాను, అంగీకరించండి అని అంటూ తనకు తానుగా వెళ్ళి వధ్యశిలపై నిలబడ్డాడు. అతని బావమరిది ఎటూ చెప్పలేని స్థితిలో ఉండిపోయాడు. గరుత్మంతుడు అలవాటు ప్రకారం రివ్వున ఆ ప్రదేశానికి రానే వచ్చాడు. తన కోసం పంపిన నాగకుమారుడనుకుని జీమూతవాహనుణ్ణి తన ఉక్కు ముక్కుతో పొడిచి పొడిచి భక్షించసాగాడు. శరీరమంతా గాయాలతో నిండిపోయింది. రక్తధారలు కారిపోతున్నాయి. జీమూతవాహనుడు ఏమాత్రం చలించలేదు. అతనిలో అణుమాత్రమైన బాధ కనిపించలేదు. గరుత్మంతుడు అతని వైఖరికి ఆశ్చర్యపోతున్నాడు. ఇదేమిటి? ఇది చాలా విచిత్రంగా ఉందే. నేనింత బాధ పెడుతున్నా, దేహమంతా తూట్లు తూట్లు పడేటట్లు రక్తమాంసాలు పీలుస్తున్నా స్థిరచిత్తంతో కదలక మెదలక నిలబడడం సామాన్యమైన విషయం కాదే అని మనస్సులో అనుకుంటున్నాడు. జీమూతవాహనుడు నిబ్బరంగా, ఖగరాజా, ఆగిపోయినావెందుకు? నీవేమాత్రం సందేహించకు. ఇంకా నా దేహంలో రక్తం ఉంది. నా శరీరంలో మాంసపు కండలు మిగిలి ఉన్నాయి. తనివి తీరా ఆరగించు అని గరుత్మంతుణ్ణి హెచ్చరిస్తున్నాడు. ఎంతసేపటికి జీమూతవాహనుడు ఇంటికి తిరిగి రాకపోయేసరికి అతని భార్య మలయవతి, తల్లిదండ్రులు, బంధుమిత్రులు, రాజపరివారం అక్కడకు చేరుకున్నారు. మలయవతి నవవధువు కావడం వల్ల విలవిలలాడిపోతున్నది. తల్లిదండ్రులు దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. నాయనా జీమూతవాహన, ఏమిటి అన్యాయం? మమ్మల్ని అందరినీ విచారసాగరంలో విడిచి వెళ్తున్నావా? వీల్లేదు, నీవు విగతజీవుడివి కావడానికి వీల్లేదు అంటూ నెత్తి నోరు కొట్టుకుని వాపోతున్నారు. కొత్త పెళ్లి కూతురు మలయవతి శోకాన్ని భరించలేక మూర్ఛిల్లింది. బంధుమిత్రులు దయనీయంగా విలపిస్తున్నారు. పరివారమంతా పరిపరి విధాలుగా పరితపిస్తున్నారు. జీమూతవాహనుని తల్లిదండ్రులు గరుత్మంతుణ్ణి చూసి, నాయనా గరుత్మంతా, నీకు మేము ఏం అపకారం చేశాం?
నీకు మా బిడ్డడే ఆహారంగా కావలసి వచ్చాడా? కావాలంటే మా ప్రాణాలు తీసుకో, దయతో మాకు పుత్రభిక్ష పెట్టు, లేకుంటే ఇక మాకు మరణమే శరణ్యం అని జాలిగా బతిమాలసాగారు. గరుత్మంతుడు అప్పటికి అసలు విషయం గ్రహించాడు. తన పొరపాటు తాను తెలుసుకున్నాడు. తాను తింటున్నది నాగకుమారుడు కాడని, విద్యాధర రాజకుమారుడని అర్థం చేసుకున్నాడు. జీమూతవాహనుని పరోపకార పరాయణత్వానికి గరుత్మంతుడు మెచ్చుకున్నాడు. శల్యావశిష్ఠుడైన జీమూతవాహనుణ్ణి ఎలాగైనా కాపాడి పునర్జీవితుణ్ణి చేయాలని అనుకున్నాడు. ఆ విధంగా తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు గరుత్మంతుడు. వెనువెంటనే స్వర్గానికి వెళ్ళాడు గరుత్మంతుడు. దేవేంద్రుణ్ణి అడిగి అమృతవర్షం కురిపించాడు. అలా అమృతవర్షం కురియగానే జీమూతవాహనునితో పాటు అంతకు ముందు మరణించిన నాగకుమారులందరూ పునర్జీవితులయ్యారు. జీమూతవాహనుని భార్య మలయవతి, తల్లిదండ్రులు, బంధుమిత్రులు, పరివారం ఎంతగానో సంతోషించారు. దేవతలు ఆనందించారు. అంతేకాదు, జీమూతవాహనుని పరోపకార పరాయణత్వానికి మెచ్చి జగన్మాత పార్వతీదేవి ప్రత్యక్షమై, జీమూత, నీ భూతదయ, త్యాగనిరతి నిరుపమానాలు. నీ త్యాగం లోకానికే ఆదర్శప్రాయం, విద్యాధరులకే గర్వకారణం. విద్యాధర చక్రవర్తిగా చిరకాలం వర్ధిల్లు. నీవు చేసిన ఈ మహత్తరమైన ఆత్మార్పణ చిరస్మరణీయం. ఇదిగో ఈ స్వర్ణరథాన్ని నీకు బహూకరిస్తున్నాను, స్వీకరించు అని ఆనతిచ్చి అంతర్ధానమయ్యింది. గరుత్మంతుడు జీమూతవాహనునితో, జీమూతవాహన, నీ ఉదార స్వభావం అనన్య సామాన్యమైంది. నీవు ఒకరిని కనికరించటం వల్లనే జగన్మాత కృపకు పాత్రుడయ్యావు. నీ త్యాగం వల్ల నా ప్రవృత్తిని మార్చుకున్నాను. నేనిక ముందు నాగులకు ఏ విధమైన హాని తలపెట్టను అని వాగ్దానం చేశాడు. ఆ విధంగా శంఖచూడునిపై కరుణ చూపించిన జీమూతవాహనుడు అటు దేవతల అనుగ్రహానికి ఇటు గరుత్మంతుని ఆదరానికి పాత్రుడు కాగలిగాడు.